ఒక రెండు మూడు వారాల కోసం, మూడు వారాలు అనుకుంటాను, అరవింద్ కేజ్రీవాల్ జైల్లో నుంచి బయటకు వచ్చాడు. క్యాంపెయినింగ్ కోసం అని వచ్చాడు. పాపం వచ్చాడు. పాపం అని ఎందుకంటానంటే తర్వాత చెప్తాను. సరే, వెళ్ళిపోవాల్సిన టైం వచ్చేసిందనమాట. ఏదో డ్యూటీ నుంచి ఏదో ఒక సెలవు తీసుకుని ఇంటికి వెళ్ళి మళ్ళీ డ్యూటీలో జాయిన్ అయ్యే మిలిటరీ మిలిటరీ ఆఫీసర్లు, మిలిటరీకి సంబంధించిన ఉద్యోగస్తులు ఉంటారు, అట్లా వెళ్ళాల్సిన టైం వచ్చింది. ఆ జైలుకి వెళ్ళాల్సిన టైం వచ్చింది. సరే, వెళ్తూ వెళ్తూ ఒకసారి అట్లాగూ రామ్ గాంధీ గారి ఘాటుని ఒకసారి దర్శనం చేసుకుందామని చేసుకున్నాడు. తర్వాత అక్కడెక్కడ హనుమాన్ హనుమంతుడి గుడి ఉంది, అక్కడ హనుమంతుడి గుడి అక్కడ కూడా వెళ్ళాడు. ఎందుకంటే ఏ పుట్టలో ఏ పాము ఉందో తెలియదు, ఏదో దీని పదగా ఒక కొంచెం చాలా తక్కువ వీటికి తక్కువ డబ్బులు, తప్పు తక్కువ వంద కోట్లని నా మీద ఒట్టిగా ఒక ఒక రకమైన నీలాప నింద వేశారు. బహుశా నేనేమన్నా వినాయక చవితి రోజున వినాయక చవితి కథ చదివి ఉండకపోవచ్చు, చదవ చదవకుండా వినకుండా నేను చంద్రుడిని చూసామనేమో అని బాధపడుతూ బాధపడుతూ ఆయన హనుమంతుడి గుడికి వెళ్ళి చెంపలేసుకుంటాడు. మొత్తం ఏం జరిగిందో ఏం తెలియదు. ఇంతకీ అక్కడక్కడ ఎవరో పెద్దవాళ్ళు సీనియర్ సిటిజన్స్ అట్లాంటి వాళ్ళు ఉంటే ఏం పర్వాలేదు, మీకు ఎవ్వరికి కూడా ఏ నష్టం కలిగించను, ఏ బాధ కలిగించనమ్మా, నేను నేను చాలా నేను చక్కగా చూసుకుంటాను, మీరందరి ఆనందమే నా ఆనందము, మీ అందరి క్షేమమే నా క్షేమము, మీరందరి వెల్బీయింగే నా వెల్ నా వెల్బీయింగ్ అనమాట అని పాపం ఏదో చెప్తాడు. నిజానికి పాపం కేజ్రీవాల్ అనే మనిషి చెడ్డవాడైతే నేను చెప్పలేనండి. అయితే ఏందో ఒక ఇప్పుడు ఇంత పెట్టి డబ్బులు ఇంత చాలా తక్కువ వంద కోట్లు అంటే మామూలు చాలామంది బ్యాంకుల్లో ఎందుకు తక్కువ అమౌంట్ అంటున్నానంటే నాలాంటి వాళ్ళకి ఎక్కువ అమౌంటే, కానీ ఇట్లాంటి వాళ్ళకి తక్కువ అమౌంటే. ఎందుకంటే బ్యాంకుల్లో కొల్లగొట్టి వేల కోట్లు కొల్లగొట్టి తర్వాత రూలింగ్ పార్టీలో చేరిపోయిన వాళ్ళందరూ కూడా శంకుతీర్థం పుచ్చుకున్నట్టుగాను ఆ పార్టీలోకి వెళ్ళిపోయి శంకుతీర్థం. మరి ఈయనేం పాపం చేసుకున్నాడు అంటే తెల్లారు లేచినప్పటి నుంచి కేంద్ర ప్రభుత్వాన్ని కావచ్చు, కేంద్ర నాయకత్వం మీద కానీ ఈయన చిందులు దొక్కుతూ ఉంటాడు, ఉన్న విషయాల్ని చెప్తూ ఉంటాడు జనాల్లో. అందుకని అంటే జనాలకి చెబుతూ ఉంటాడు అనమాట. అందుకని పైగా ప్రధాని చేస్తున్న పనుల మీద బాగాను ఎండ ఎండగడుతూ ఆయన ఆయన అదాని అంబానీలకి దోచిపెట్టం కాదు, వాళ్ళందరూ కూడాను ఈయనకి బినామీలోని ఆల్రెడీ మనం చాలాసార్లు వీడియోలు చేసుకున్నాం అనుకోండి. అట్లాగంటూ ఉండగానే ఆయనకి కడుపు రగిలిపోయింది, కేంద్ర ప్రభుత్వ పెద్దలకి కడుపు రగిలిపోయింది. ఇదేంటి వీడు ఏదో పానకంలో పుడకలాగా వచ్చి చంపుకు తింటున్నాడు అని అనుకుని వాళ్ళు వాళ్ళు ఏదో వాళ్ళు చేయాల్సింది చేశారు, వాళ్ళ వంతు కార్యనిర్వహణ నిర్వహణ చేశారు. పాపం ఈడీ వాళ్ళు లేకపోతే సిబిఐ వాళ్ళు వాళ్ళు అట్లాంటి సంస్థల దర్యాప్తు సంస్థలు వచ్చినాయి. ఆయన్ని వాడిని ఆయన్ని మాత్రము లోపల పెట్టేసింది అనమాట. అదేమంటే ఎవరు వీళ్ళకి ఉన్న అధికారం, విస్తృతమైన అధికారాలు ఉన్నాయి కాబట్టి ఎవరు కలవ చేసుకోవటానికి వీల్లేదని చెప్తూ ఉంటారు. అయితే ఈయన చేసిన పొరపాటు అంటే ఏంటంటే మరి ఇట్లాంటి వాళ్ళైతే డెఫినెట్గాను రాజీ పడరు. ఇప్పుడు నేనున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను నేను సపోర్ట్ చేస్తాను, ఎందుకంటే మంచి పనులు చేస్తాడు అతను, మంచి పనులు చేస్తున్నది కాబట్టి. లేకపోతే తీసి అవతల పడేసేదాన్ని, ఏదో నాకేదో చుట్టం కాదు, ఎవరు చుట్టాలు పక్కాలు ఏం కాదు, వీళ్ళు ఎవరు నాకు శత్రువులు కాదు. మంచి పనులు చేస్తున్న వాళ్ళని మంచి మంచిగా మనం అప్రిషియేట్ చేయాలి. అదే ఈ నేను నేను చూసిన రాజకీయ రమ రాజకీయ చరిత్ర కావచ్చు, నేను చూసిన ఈ రాజకీయాలు నా కళ్ళ ముందు కనిపించిన ఈ నలభై నలభై ఐదు సంవత్సరాల్లో సంవత్సరాల్లో జరిగిన రాజకీయాలు కావచ్చు. అదే ఈయనకి రాజీ రాజీ పడే ఉద్దేశం లేదు కాబట్టి అట్లాంటి వాళ్ళు ఖచ్చితంగా రాజీ పడ పడరు అనమాట. ఇప్పుడు నాకు నేను చెప్పినట్టుగాను ఇంకా వేరే వాళ్ళు ఎవరన్నా మీరు వీడియోలు చేయకండి, మీరు ఎందుకు ఇట్లాంటి వీడియోలు చేస్తారు, తెలుగుదేశంకి కానీ లేకపోతే రూ ప్రతిపక్షానికి కానీ విమర్శిస్తూ పార్టీని విమర్శిస్తూ మీరు ఎందుకు ఇలా చేస్తారు అంటే, విమర్శించాల్సిన విషయం ఉన్నది కాబట్టి విమర్శిస్తాను, లేకపోతే నాకు సరదా కాదు కదా అంటా నేను. కాబట్టి అట్లా కాదు, పోనీ మీకేమన్నా మీ మీరు ఏమన్నా లాలు మీరు మీతో లాలూచి పడతాము, మీకేమన్నా ప్రలోభాలు ఉన్నాయంటే ఏమీ లేవంట, ఏమీ లేవు. ఆఖరికి జీవించాలన్న ప్రలోభం కూడా లేదంట నేను. ఎందుకంటే హాయిగాను చక్కటి జీవితం అనుభవించాను, చక్కగా నా నా నాకు నాకు ఇష్టం వచ్చినట్టు నా నేను కోరుకున్న జీవితాన్ని నేను అనుభవించాను కాబట్టి ఇప్పుడు అది నాకు నాకు నా విల్కి ఎగినెస్ట్గా ఉన్న పని నేను చేసి నా మన నా ఆత్మ మీద నేను మచ్చ తెచ్చుకో తెచ్చుకోను. అట్లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఏంటంటే అరవింద్ కేజ్రీవాల్ కూడా తను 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 ఇష్టపడే పనులే చేశాడు కానీ ఇష్టం లేని పనులు, ఇష్టపడని పనులు చెయ్యడు. రాజీ పడటము, కేంద్ర ప్రభుత్వం మీద రాజీ పడటము, లేకపోతే ఇట్లాంటివన్నీ కూడా ఆయన చెయ్యడు. కాబట్టి ఏంటంటే ఇవాళ మళ్ళీ జైల్లో జైలుకి తిరిగి వెళ్ళిపోవాల్సిన సందర్భం ఏర్పడిందనమాట. అదే కనుక ఎంతోమంది వాళ్ళు ఏదో ఎటో వాళ్ళ మీద దర్యాప్తులు ఎదుర్కొంటున్న సమయం సమయంలో కావచ్చు, లేకపోతే దర్యాప్తు చేయబోతున్నారన్న సమయంలో గబుక్కను దూరిపోయారు కేంద్ర ప్రభుత్వంలో, ప్రభుత్వ ప్రభుత్వాన్ని నడిపే పార్టీలో కావచ్చు, లేకపోతే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన వీటిల్లో కావచ్చు దూరిపోయారు. వాళ్ళందరూ బాగానే ఉన్నారు. వెధవది వంద కోట్లు, మరి మరి వంద వెధవదంటే మరి వేల కోట్ల ముందు ఒక వంద కోట్లు ఎంతండి మరి. కాబట్టి ఏంటంటే ఇతను కాస్త ఇతను బలి బలి అయ్యాడు, బలి పసిపోయాడు అంటాను నేను. ఎందుకంటే ఈ లోతుపాతుల్లోకి నేను ఈడీని, నేను ఆ వ్యవస్థల్ని, నేను కేంద్ర దర్యాప్తు సంస్థలను నేను ఎప్పుడు కూడా నాకు నేను క్రిటిసైజ్ చేయటం లేదు. కానీ ఏంటంటే సింపుల్గా ఏంటంటే ఆయన అలా చేసి ఉండకపోతే ఇలా జరిగేది, ఇలా చేస్తే అలా జరిగేది అంటూ చెబుతున్నాను అనమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడకుండా కేంద్ర కేంద్ర పెద్ద పెద్దలకు వ్యతిరేకంగా ఏం మాట్లాడకుండాను చక్కగా ఉంటే బాగుండేది. లేకపోతే అయ్యా బాబు మీ కాలు మీ కాలు ముక్తా, మీ బానిసని మీ బానిసని అంటే బాగుండేది. కానీ ఈ రెండు కూడా చేయలేదు. కాబట్టి ఏంటంటే మళ్ళీ ఇవాళ బ్యాక్ టు the pavilion అని అంటారు కదా, అట్లాగో వెళ్ళిపోయి జైలుకి వెళ్ళాల్సి వచ్చింది. సరే చూద్దాం ఏం జరుగుతుందో అనేది చూద్దాం. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.